పోలీసు జోక్యాన్ని నిరసిస్తూ అనగా సివిల్ కేసులో కోర్టు ఆర్డర్ ఉత్తర్ని ఉన్నప్పుడు కూడా వాటిని బేకాదరు చేసినటువంటి పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చేసి దానికి నిరసనగా మేము శిక్షల న్యాయవాదాలను మేము గత ఐదు రోజులుగా అలా ఈ నెల మొదటి మొదటి తారీఖు నుంచి మేము కోర్టు విధులు బహిష్కరించడం జరిగింది అయినప్పటికీ కూడా పోలీసు అధికారుల నుంచి కూడా ఎట్లాంటి స్పందన రాలేదు దానికి నిరసనగా మళ్లీ మా అభిస్టేషన్ మా కోర్టు విధులు బహిష్కరించడాన్ని నిర్వధికంగా విధులు బహిష్కరి చెప్పి తీర్మానం చేయడం జరిగింది ముఖ్యంగా సివిల్ కేసులలో కోర్టు ఇంజక్షన్ ఉత్తర్వులు పొంది దాని రక్షణ నిమిత్తం వివిధ పోలీస్లకు వెళితే అక్కడ వీరికి రక్షణ కల్పించకపోగా ఎవరైతే ఇంజక్షన్ పొందిన వ్యక్తమైనా అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెడుతున్నారు ఇది చట్ట ఈ కోర్టు కోర్టు ఉత్తర్వులను గౌరవించాలని గౌరవం సుప్రీం కోర్టు వారు కానీ హైకోర్టు వారు కానీ చాలా కేసులు కూడా ఉదయించిన జర్నీ అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏమాత్రం కూడా కోర్టు ఉత్తర్వును గౌరవపరచకుండా అమ అమర్యాపరకంగా కోర్టు ఉత్తర్వులు చులుకనేసే విధంగా వకీలను చులుకనేసే విధంగా ఈ ఐదు వందల రూపాయలు ఇస్తే వస్తుంది ఇది చెత్తబుట్ల వణిక రాదు చెప్పి చులకన మాట్లాడుతున్నారు కాబట్టి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక స్థానిక పోలీసు ఉన్నతాధికారి కూడా సంప్రదించిన ప్రయత్నం చేసినప్పుడు వారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోగా తిరగడం జరిగింది అంటే వీటికి సంబంధించి ఇటువంటి చర్యలకు ఏదైతే ఈ ఉత్తర్వులను బేఖాతరు చేసే విషయంలో పోలీసు ఉన్నతాధికారులు ఉన్నతాధికారులు కూడా తెలుసని మాకు స్పష్టమవుతుంది కాబట్టి ఇక ముందు ఎవరైతే అక్రమ కేసులు పెట్టినో వాటిని తొలగించి వాటిని మాకు చేయాలని కోరుకుంటూ వాటిని ఎవరైతే అక్రమ కేసులు పెట్టినో ఆ పోలీసు అధికారులను సస్పెండ్ చేయాలని కోరుతున్నాము ఈ పోరాటం పూర్తి అయ్యేంత వరకు కూడా మేము ఈ విధుల బహిష్కరణ జరుగుతుందని కోరుతున్నాం న్యాయస్థానాలు ఇచ్చినటువంటి ఉత్తర్వులను బేకాచ బేఖాతర్ చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నటువంటి వాటిని ఖండిస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్లా జిల్లా న్యాయవాదుల సంఘం పరంగా ఒకటవ తారీఖు నుండి నిరవధికంగా మేము నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది ఏ పోలీసు అధికారులు అయితే ఉన్నారో వాళ్ళు ప్రజల యొక్క సివిల్ రైట్స్ను కాపాడాల్సింది పోయి కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను ప్రజల యొక్క సివిల్ రైట్స్ ను కాలరాస్తూ బాధితు బాధితుడు పోతే బాధితులపైనే అక్రమ కేసులు బనాయించినటువంటి సంఘటనలు కోకొండలో ఉన్నాయి దీని మీద ఎస్పీ గారిని సంప్రదించి వాస్తవాలు తెలియజేసే కోణంలో ఎస్పీ గారిని కలవడానికి వెళ్తే ఎస్పీ గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనే విషయం చాలా శోజనమైన విషయం ప్రజ ప్రజా న్యాయస్థానంలో ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నటువంటి మేము ఈ రోజు రోడ్డు మీదకి రావాల్సి వచ్చిందంటే కేవలం ప్రజల గురించి ప్రజల యొక్క సివిల్ రైట్స్ గురించి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకు ఒకటవ తారీఖు నుండి నిరసన కార్యక్రమం తెలియజేసుకుంటూ నిరవధికంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం ఇప్పటికైనా అధికారులు పోలీసు అధికారులు స్పందించి ఏ కేసుల్లో అక్రమ కేసులు జరిగిన విచారణకు సిద్ధమైతే మేము ప్రజల సమక్షంలో కూడా దీన్ని విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం దయచేసి పోలీస్ అధికారులు ఇప్పటికైనా ప్రజల యొక్క హక్కులను కాపాడాలి తప్ప ప్రజల హక్కులను కాలరాసే విధంగా ప్రవర్తిస్తే న్యాయవాదుల సంఘం ఎట్టి పరిస్థితులు ఊరుకోదు ప్రజల పక్షాన ఇలాగే రోడ్డు మీదకి వచ్చి ప్రజా పోరాటం చేస్తాయని ఈ సందర్భంగా న్యాయవాదుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన తెలియజేయడం జరుగుతుంది జిల్లా న్యాయవాదుల సంఘం గత ఐదు రోజుల నుంచి కోర్టు బహిష్కరణ విధులను బహిష్కరించడం జరిగింది కోర్టులో వచ్చినటువంటి ఇంజెక్షన్ ఆర్డర్లను రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పోలీస్ అధికారులు ఎవరు కూడా వాటిని ఓబే చేయకుండా తిరిగి ఎవరికైతే ఇంజెక్షన్ ఆర్డర్లు వస్తున్నాయో వారిపైనే అక్రమ కేసులు పెట్టడం జరుగుతూ ఉంది దీన్ని నిరసిస్తూ మేము కోర్టు విధులను బహిష్కరించడం జరిగింది ఇట్టి విషయంలో గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారిని కలవడానికి మా రాజన్న సిరిసిల్ల జిల్లా న్యాయవాదుల మందరం కూడా ఒక యాభై మంది వరకు వారి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది కానీ మా యొక్క అభ్యర్థనను స్వీకరించకుండా కనీసం మాకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా న్యాయవాదులను అవమానించడం జరిగింది ఇట్టి విషయమై ఈరోజు మళ్ళీ న్యాయవాదుల సంఘం జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేసుకొని వారు అగౌర అగౌరవపరిచినందుకు గాను మరియు కోర్ట్ ఆర్డర్లను కూడా ధిక్కరించి వారిపైన ఎవరైతే ఆర్డర్లు తెచ్చుకుంటున్నారో వారిపైన కేసులు పెట్టిన దాన్ని ఎత్తివేయాలని మమ్మల్ని అవమానించినందుకు మేము సంజాయిసి కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈరోజు న్యాయవాదులమందరం కూడా మాకు జరిగినటువంటి అవమానానికి మేము న్యాయం చేయలేకపోతున్నామనేటువంటి బాధతో మా దగ్గరికి వచ్చినటువంటి కక్షిదారులకు న్యాయం చేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో మా దగ్గర ఉన్నటువంటి ఇంజంక్షన్ ఆర్డర్లలో ఎవరెవరికైతే అగెనస్ట్గా వాళ్ళపైనే క్రిమినల్ కేసులు చేసిరో వాళ్ళందరి ఆర్డర్ కాపీలు కానీ వాళ్ళ క్రిమినల్ కేసులు అన్నీ కూడా తీసుకొని గౌరవ హైకోర్టులో రిట్ వేయాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది మేమేమంటున్నామంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేటువంటి పదాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ అధికారులు కాలరాశీలని చెప్పి మేము ఈ సభ తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు ఇంటెలెక్చువల్స్ అయినా న్యాయవాదులమైనా మాపైనే ఇలాంటి అక్రమ కేసులు పెడితే సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది అర్థం చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం కాబట్టి వాళ్ళు పోలీసు వాళ్ళు ఇప్పటికైనా ఆలోచించి ప్రజా సమస్యలను ఉన్నతంగా ఆలోచించి ఏదైతే అక్రమ కేసులు పెట్టిరో ఆ అక్రమ కేసుల్ని కొట్టివేసి ఇంజక్షన్ ఆడున్నటువంటి కక్షిదారులకు न्याय मंदिर